త్వరలో యూనివర్సిటీల్లో నియమించబోయే వైస్ ఛాన్సలర్ల పోస్టుల్లో బీసీలను యాభై శాతం మేర కేటాయించాలని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు, రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణయ్య డిమాండ్ చేశారు. హైదరాబాద్లోని బషీర్బాగ్లో సమావేశమైన ఆయన నామినేటెడ్ పోస్టుల్లో యాభై శాతం కోటా ఇవ్వాలని కోరారు. యూనివర్సిటీల్లో దాదాపు రెండు వేల నాలుగు వందల ప్రొఫెసర్ పోస్టులు, అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులు పెద్ద ఎత్తున ఖాళీలున్నాయని, వాటిని వెంటనే భర్తీ చేయడానికి చర్యలు తీసుకోవాలన్నారు. కళాశాలలో చదివే బీసీ విద్యార్థులకు పూర్తి ఫీజులు ఇవ్వాలని కోరారు. లేని పక్షంలో బీసీలంతా ఒక్కటై ప్రభుత్వంపై తీవ్ర ఆందోళన చేస్తామన్నారు.
కాంగ్రెస్ పార్టీ ఇంతవరకు మంత్రివర్గ విస్తరణలో కానీ నామినేట్ పోస్టుల్లో కానీ వైఖరి చూస్తుంటే చాలా మందికి అన్యాయం జరిగింది. బీసీలు అవుట్ రైట్ గా మద్దతుగా నిలబడి మిమ్మల్ని గెలిపించి మీరు చీఫ్ మినిస్టర్, మంత్రి పదవులు అందరికీ పెద్ద పెద్ద వర్గాలకు ఇచ్చారు. ఆ వైఖరి మార్చుకోవాలి. కాబట్టి బీసీలకు పెద్ద ఎత్తున ఇవ్వడానికి వెంటనే యాభై శాతం కోటా వైస్ ఛాన్సలర్లు, నామినేటెడ్ చైర్మన్లు, కార్పొరేషన్లు, ఇంకా ఇతర సంస్థల్లో వెంటనే నామినేటెడ్ పోస్టుల్లో వైస్ ఛాన్సలర్లు ఏ పోస్ట్ అపాయింట్ అయినా ఆ పోస్టుల్లో బీసీలకు యాభై శాతం కోటా ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా. లేని పక్షంలో బీసీల ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది.